Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు రెసిపీలో ఇన్స్టెంట్గా అల్లం చట్నీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా సింపుల్గా చాలా త్వరగా తయారయ్యే Chutney Recipe. దీనికోసం అల్లం తీసుకొని శుభ్రం చేసుకోవాలి. ఇలా అరకప్పు పీసెస్ చేసుకొని ఉంచుకోవాలి. అలాగే టమాటాలు ఒక మూడు తీసుకొని కడిగి కట్ చేసి ఉంచుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ కూడా తీసుకొని ముక్కలు కట్ చేసి ఉంచుకోవాలి. ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి వేడి చేసుకోవాలి. అందులో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపప్పు ఆవాలు కలిపిన మిశ్రమం ఒక టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ధనియాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని వేపుకోవాలి. ఇవి వేగుతుండగా మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కదండి అల్లం ముక్కలు, అవి కూడా వేసుకొని వేపుకోవాలి. అల్లం వేగుతుండగా ఎండుమిర్చి ఒక పది నుంచి పదిహేను ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ కూడా వేసుకోవాలి, ఉల్లిపాయ ముక్కలు కూడా. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్నాం కదండి టమాటా ముక్కలు, అవి కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత తీసి ఒకసారి కలిపి అందులో కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని అందులో ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు ఒక టీ స్పూన్ వేసుకొని ఒకసారి కలపాలి. అలాగే బెల్లం పొడి ఒక రెండు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. లేదంటే ఇలాగ బెల్లం ముక్కలు దొరుకుతాయి కదండి, అలాంటివి ఒక రెండు వేసుకోవాలి. ఇంకా తీపి ఎక్కువ ఇష్టం అయితే కనుక ఇంకొక ముక్క ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి.
ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. మీకు కొంచెం గట్టిగా కావాలంటే వాటర్ తక్కువ వేసుకోవాలి, లేదు బాగా పలచగా కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. నేను కొద్దిగా గట్టిగానే చేస్తున్నాను. ఇది మిక్సీ వేసిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ వేసిన పచ్చడికి పోపు పెట్టుకోవాలి. దానికోసం మళ్ళీ కళాయి వేడి చేసుకొని అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం మినపప్పు, ఆవాలు, అలాగే శనగపప్పు కొద్దిగా వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేపిన తర్వాత ఈ మిశ్రమాన్ని మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిలో వేసి కలుపుకోవాలి. ఈ పోపుని అల్లం చట్నీలో కలుపుకుంటే టిఫిన్ సెంటర్లో తయారయ్యే అల్లం చట్నీ ఇన్స్టెంట్గా రెడీ అయిపోతుంది. దీన్ని అన్ని టిఫిన్స్లోకి తినచ్చు, అలాగే అన్నంతో కూడా ఇది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఇది ఫ్రిడ్జ్లో ఒక వారం వరకు నిల్వ ఉంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.